ఈ ఒక్క వాక్యం ఎంత లోతైనదో! ప్రతిదీ ఉచితంగా చెప్పడానికి కాదు, కొన్ని విషయాలు మౌనంలోనే వికసిస్తాయి అని. నిజమే కదా? కొన్ని ఐడియాలు, కొన్ని మనకున్న శక్తులు, కొన్ని విజయాలు, ఇవన్నీ బయటకు చెప్పేస్తే వాటి పవర్ తగ్గిపోతుంది. మనలోనే జాగ్రత్తగా దాచుకున్నప్పుడు అప్పుడే అవి అద్భుతంగా వికసిస్తాయి అన్నమాట.
ఈ మొత్తం విశ్లేషణకు ఆధారం ఈ గుహ్యం అనే పదం. సింపుల్గా చెప్పాలంటే, ఏది పవిత్రంగా ఉంచాలి, ఏది రహస్యంగా దాచాలి అని తెలుసుకోవడమే గుహ్యం. ఇది జస్ట్ నోరు మూసుకుని కూర్చోవడం కాదు, మన శక్తిని కాపాడుకునే ఒక అద్భుతమైన టెక్నిక్.
ఈ ప్రయాణంలో మొదటి రహస్యం మన పర్సనల్ మంత్రం లేదా జపం. ఇది కేవలం కొన్ని మాటలు మళ్ళీ మళ్ళీ అనుకోవడం కాదు. ఇది మన స్పిరిచువల్ ఫోకస్ కోసం, మన అంతరాత్మతో కనెక్ట్ అవ్వడానికి ఒక పవర్ఫుల్ టూల్ అన్నమాట.
వేదాలు ఏం చెప్తాయంటే, ఒక మంత్రాన్ని అందరితో పంచుకోవడం అనేది ఒక గ్లాసులో ఉన్న నీళ్లని 10 గ్లాసుల్లో పంచినట్టు. ఏమవుతుంది? దాని పవర్ తగ్గిపోతుంది, పల్చనైపోతుంది. ఎందుకంటే ఆ శక్తి ప్రదర్శన కోసం కాదు, మన పర్సనల్ గ్రోత్ కోసం. అది మనకి ఆ దైవానికి మధ్య ఉన్న ఒక పర్సనల్, ఒక పవిత్రమైన సంభాషణ.
సరే, మంత్రం మన స్పిరిచువల్ పవర్ని కాపాడుతుంది. మరి ఈ లోకంలో మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? దానికి గుహ్యం యొక్క నాలుగవ సూత్రముంది. అదేంటంటే, మన బలహీనతల్ని, మన వీక్నెస్లను వ్యూహాత్మకంగా దాచిపెట్టడం.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన వీక్నెస్లు అందరికీ చెప్పేస్తే ఏమవుతుంది? ఇతరులు వాటిని మనకు వ్యతిరేకంగా వాడుకునే ప్రమాదముంది. చూడండి, మనల్ని మనం కాపాడుకోవడం అంటే మన లోపాలను యాక్సెప్ట్ చేయాలి, అంతేగాని వాటిని నలుగురిలో పబ్లిసిటీ చేసుకోవడం కాదు.
బలహీనతలను కాపాడుకోవటం ఒక డిఫెన్స్ మెకానిజం లాంటిది. సరే, మరి మన బలానికి అసలు సోర్సేంటి? అదే మన ఆధ్యాత్మిక సాధన. ఏడవ రహస్యం మన స్పిరిచువల్ ప్రాక్టీస్, మన తపస్సు, ఇవి ఎంత పర్సనల్గా ఉండాలో చెబుతోంది.
నిజమైన స్పిరిచువల్ గ్రోత్ అనేది ఒక ఇన్నర్ జర్నీ. అది నలుగురు చూసి మెచ్చుకోవాలని చేసే పబ్లిక్ పెర్ఫార్మెన్స్ కాదు, అస్సలు కాదు. అది మన ఆత్మశుద్ధి కోసం సైలెంట్గా చేసే సాధన. దాని అసలు వాల్యూ దాన్ని సీక్రెట్గా ఉంచడంలోనే ఉంది.
ఓకే, ఆధ్యాత్మిక సాధన మన లోపలి ప్రపంచాన్ని క్లీన్ చేస్తుంది. మరి బయటి ప్రపంచం నుంచి వచ్చే నెగటివిటీని ఎలా హ్యాండిల్ చేయాలి? ముఖ్యంగా ఎవరైనా మనల్ని అవమానిస్తే ఏం చేయాలి? దీని గురించే ఎనిమిదవ రహస్యం. చూడండి, మనకు జరిగిన అవమానాన్ని పదే పదే అందరితో చెప్పుకుంటూ ఉంటే ఏమవుతుంది? మనం ఆ ఇన్సిడెంట్కి బందీలుగా మారిపోతాం. దాన్ని మౌనంగా జీర్ణించుకుని వదిలేయడమే తెలివైన పని.
లేదనుకోండి, ఆ అవమానమే మన స్టోరీగా, మన ఐడెంటిటీగా మారిపోతుంది. ఎంత ప్రమాదమో కదా! రెండవ రహస్యం గురించి మాట్లాడుకుందాం. అది దానం. ఈ కంపారిజన్ చూడండి ఎంత క్లియర్గా ఉందో. పబ్లిక్గా చేసే దానం మన ఈగోని పెంచుతుంది, అందరి నుంచి రికగ్నిషన్ కోరుకుంటుంది. కానీ సీక్రెట్గా చేసే సహాయం, దానికి ఎలాంటి ఆశ ఉండదు. అది మన క్యారెక్టర్ను బిల్డ్ చేస్తుంది. ఒకటి జస్ట్ ఒక షో అయితే, ఇంకొకటి నిజమైన ట్రాన్స్ఫర్మేషన్. రహస్య దానంలాగే మన పెద్ద పెద్ద ప్లాన్స్ కూడా సైలెన్స్లోనే సేఫ్గా ఉంటాయి. ఐదవ రహస్యం ఇదే చెప్తోంది. దీన్ని ఒక మొక్కలా ఊహించుకుందాం. ఫస్ట్ ఐడియా అనే విత్తనాన్ని మనసులో నాటుతాం. తర్వాత దాన్ని సైలెంట్గా, ఎవరి కంటా పడకుండా పెంచాలి. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ప్లాన్స్ చాలా డెలికేట్గా ఉంటాయి. ఫైనల్గా దాని రిజల్ట్, దాని ఫ్రూట్ అదే మాట్లాడుతుంది, మనం మాట్లాడక్కర్లేదు. సరే, మన ప్లాన్స్ సక్సెస్ అయ్యాయి. అవి మనకు సంపదను తెచ్చిపెట్టాయి. అంతా బాగుంది. కానీ ఇక్కడ గుహ్యం యొక్క ఆరవ సూత్రం ఒక వార్నింగ్ ఇస్తుంది. ఏంటంటే, మీ సంపదను ప్రదర్శించడం వల్ల వచ్చే ప్రమాదాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. వేదాలేం చెప్తాయంటే, మన సంపదను ప్రదర్శిస్తే అది ఇతరులలో అసూయను, ద్వేషాన్ని పుట్టిస్తుంది. ఈ నెగటివ్ ఎనర్జీ అంతా మన వైపుకొస్తుంది. అది మనకు హాని చేసే అవకాశం చాలా ఎక్కువ. అందుకే సంపదను కాపాడుకోవాలి, ప్రచారం చేసుకోకూడదు. చాలా సింపుల్. చాలా delicate and important relationship, marriage.
మూడవ రహస్యం ఈ బంధంలో ఉండాల్సిన పవిత్రమైన ప్రైవసీ గురించి నొక్కి చెబుతుంది.
ఒక బంధంలో ట్రస్ట్, ఇంటిమసీ ఎలా బలపడతాయి? ఆ బంధంలోని విషయాలను వాళ్ళిద్దరి మధ్యే ఉంచుకోవడం వల్ల. భార్యాభర్తల మధ్య విషయాలు బయటకు వెళ్తే ఏమవుతుంది? ఆ బంధం యొక్క ఫౌండేషనే దెబ్బతింటుంది. ఇంట్లో ప్రశాంతత పోతుంది. ఈ ప్రైవసీ అనేది కేవలం భార్యాభర్తలకే కాదు, మొత్తం ఫ్యామిలీ సిస్టమ్కి వర్తిస్తుంది. తొమ్మిదవ రహస్యం ఫ్యామిలీలో వచ్చే గొడవల్ని ఎలా హ్యాండిల్ చేయాలో ఒక కీ అడ్వైజ్ ఇస్తుంది. కుటుంబ సమస్యలు అవి ఇంట్లోనే పరిష్కరించుకోవాలి. అదే బెస్ట్. వాటిని బయటకు తీసుకొస్తే గొడవ పెరుగుతుందే తప్ప తగ్గదు. బయటివాళ్లు ఇన్వాల్వ్ అయితే ప్రాబ్లం ఇంకా కాంప్లికేట్ అవుతుంది. ఒక్కోసారి ఆ బంధాలు పర్మనెంట్గా దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. సరే, మనం చివరి అంకానికి వచ్చేసాం. 10వది అన్నింటికన్నా అత్యంత శక్తివంతమైన రహస్యం. ఒక్కసారి ఆలోచించండి, ఏ శక్తిని మనం దాచిపెట్టినప్పుడు అది ఇంకా ఇంకా పవర్ఫుల్గా మారుతుంది?
అదే 10వ చివరి రహస్యం, మన నిజమైన పొటెన్షియల్.
మన అసలైన శక్తి, మన బలాన్ని మాటలతో చెప్పి వేస్ట్ చేయకూడదు. దాన్ని రైట్ టైం కోసం దాచి ఉంచాలి. ఆ నిర్ణయాత్మక క్షణం వచ్చినప్పుడు మాటలవసరం లేదు. మన పనే, మన యాక్షనే మన పవరేంటో ఈ ప్రపంచానికి సైలెంట్గా చూపిస్తుంది.
సో ఫైనల్గా మనం నేర్చుకున్నది ఇదే. మౌనమంటే బలహీనత కాదు, భయం అంతకన్నా కాదు. అది ఒక చాయిస్. అది సుప్రీం పవర్, వివేకం, సెల్ఫ్ కంట్రోల్కి సింబల్.